నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి, ఆమ్, తల్లిదండ్రులు పిల్లల మధ్య బంధం గురించి బౌద్ధ దృక్పథం ఎలా ఉంటుందో కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. తప్పకుండా.
మన దగ్గర తల్లిదండ్రులు మరియు పిల్లలపై బుద్ధుడు అనే మూలం ఉంది కదా, దాని ఆధారంగా ఈ చర్చ చేద్దాం.
అవును.
అంటే బౌద్ధ ధర్మంలో ఒకరి పట్ల ఒకరికుండాల్సిన బాధ్యతలు, గౌరవం, వీటిని అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
కరెక్ట్.
మొదట్లోనే చాలా ఆసక్తికరమైన పోలిక ఉంది. తల్లిదండ్రుల్ని ఆమ్, బ్రహ్మతో పోల్చారు.
అవును, మొదటి గురువులతో కూడా.
నిజమే, బుద్ధుడి మాటల్లోనే ఉంది కదా, తల్లిదండ్రులు అంటే బ్రహ్మ, మొదటి గురువులు, పూజలకర్హులు అని.
హ్మ్, ఎందుకంటే వాళ్ళు పిల్లల కోసం చేసేది అంత గొప్పది.
అవును, పెంచడం, పోషించడం, ఈ లోకానికి పరిచయం చేయడం, వింటుంటేనే ఆ బాధ్యత ఎంత పెద్దదో అనిపిస్తుంది.
నిజమే. ఆ బ్రహ్మ పోలికలో ఇంకా లోతైన అర్థం ఉంది. బ్రహ్మవిహారాలు అంటారు, నాలుగు గొప్ప లక్షణాలు.
ఓ, బ్రహ్మవిహారాలా?
అవునా?
అవేంటి?
ఈ నాలుగు గుణాలు తల్లిదండ్రులు పిల్లల పట్ల చూపిస్తారన్నమాట.
ఖచ్చితంగా. బిడ్డ కడుపులో పడినప్పట్నుంచి వాళ్ళ జీవితంలో ఎన్నో సందర్భాల్లో ఇవి కనిపిస్తూనే ఉంటాయి. అందుకే ఆ బంధం అంత గట్టిది.
ఆ
అయితే బుద్ధుడు చెప్పిందేంటంటే, ఈ గుణాలు కేవలం పిల్లల మీదే కాదు, అందరి పట్ల, అన్ని జీవుల పట్ల చూపించాలి అని.
చాలా గొప్ప విషయం చెప్పారు. మరి తల్లిదండ్రుల ప్రేమ, వాళ్ళ త్యాగం గురించి ఈ మూలాల్లో ఇంకేం చెప్పారు? అది ఎంత గొప్పదో!
ఆ ప్రేమ అపరిమితమైనది, నిస్వార్థమైనది అని వర్ణించారు.
అంటే ఉదాహరణకి?
అంటే బిడ్డ పుట్టినప్పటినుంచి కంటికి రెప్పలా చూసుకోవడం, వాళ్ళ కోసం నిద్ర మానుకోవడం.
అవును, చదువుల కోసం ఆస్తులు ఖర్చు చేయడం.
వాళ్ళ సుఖ దుఃఖాల్లో పాలు పంచుకోవడం, ఇలా ఎన్నో. మెత్తా సుత్తా అనే ఒక సూత్రం ఉంది.
మెత్తసుత్త.
అవును, ప్రేమపూర్వక దయ గురించి చెప్పేది. అందులో ఒకే ఒక్క బిడ్డ కోసం తల్లి తన ప్రాణాలైనా ఎలా పణంగా పెడుతుందో అని ఉంటుంది.
అబ్బా, వింటేనే ఆ ప్రేమ తీవ్రత అర్థమవుతోంది.
అవును, ఆ ప్రేమ ఎలాంటిదంటే రక్షించాలి, పోషించాలి, దారి చూపించాలి అనే తపనతో కూడుకున్నది, నిస్వార్థమైనది.
హ్మ్.
అయితే బౌద్ధం చెప్పేది, ఈ ప్రేమ కేవలం సొంత బిడ్డకే ఆగిపోకూడదు.
అవును, ఇందాక అన్నారు కదా, అందరి పట్ల విస్తరించాలని.
కరెక్ట్. సమస్త మానవాళికి ఈ ప్రేమను పంచగలగాలి. అది చేతల్లో కనిపించాలి.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి సిగాలోవాద సుత్త అని ఒక ముఖ్యమైన సూత్రం ఉందన్నారు కదా, అది గృహస్థుల గురించి చెబుతుందని.
అవును.
అందులో తల్లిదండ్రులకు పిల్లల పట్ల కాంక్రీటుగా ఐదు బాధ్యతలున్నాయని చెప్పారట. అవేంటో కొంచెం వివరంగా చూద్దామా?
తప్పకుండా.
సరే, మొదటిది పిల్లల్ని చెడుదారి పట్టకుండా చూడటం.
ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే పిల్లలకు మంచి చెడు నేర్పే మొదటిబడి తల్లిదండ్రులే కదా.
నిజమే.
అబద్ధాలు, మోసం, హింస ఇలాంటి వాటివైపు వెళ్లకుండా కాపాడటం వాళ్ళ మొదటి బాధ్యత.
హ్మ్. మరి రెండోది?
రెండోది మంచి పనులు చేయడానికి ప్రోత్సహించడం.
అంటే దయ, నిజాయితీ లాంటివా?
అవును, దయ, నిజాయితీ, ధైర్యం, పెద్దల మాట వినడం, ఇలాంటి మంచి లక్షణాలని మాటలతో చెప్పడమే కాదు, వాళ్ళు ఆచరించి చూపించాలి.
ఓకే. ఇక మూడోది, ఇది ముఖ్యమైనదన్నారు కదా?
అవును, చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు, పిల్లలకు మంచి విద్యను అందించడం.
విద్య అంటే చదువా?
చదువు మాత్రమే కాదు, తల్లిదండ్రులు పిల్లలకిచ్చే ఆస్తుల్లోకెల్లా గొప్పది సరైన విద్యే అని బౌద్ధం గట్టిగా చెబుతుంది. అంటే జ్ఞానంతో పాటు నైతిక విలువలు, క్రమశిక్షణ కూడా.
ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతుంది అన్నారు.
అవును, ఎందుకంటే విద్య ద్వారా వచ్చే క్రమశిక్షణ అది ఆ వ్యక్తికే కాదు, మొత్తం సమాజానికి, దేశానికి కూడా మేలు చేస్తుంది అని నమ్మకం.
అర్థమైంది. మరి నాలుగో బాధ్యత, ఇది కొంచెం భిన్నంగా అనిపిస్తుందన్నారు.
అవును, పిల్లలకు సరైన జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో సహాయపడటం.
అంటే?
పెళ్లి సంబంధం చూడటమా?
హ, ఆ రకంగా చెప్పొచ్చు. అప్పట్లో ప్రేమ వివాహాలు, పెద్దలు కుదిరించినవి రెండూ ఉన్నాయి. ఏ రకమైనా సరే ఆ బంధం నిలబడాలి కదా జీవితాంతం.
అవును.
అందులో తల్లిదండ్రుల సలహా, అనుభవం తోడైతే బావుంటుందని వారి ఉద్దేశ్యం. ఆ బంధం నిలబడటం ముఖ్యం.
ఉమ్.
భార్యను ఉత్తమ స్నేహితురాలు అన్నారని కూడా చెప్పారు.
అవును, బరియా పరవసఖ అని అన్నారు. అంటే జీవిత భాగస్వామి ఎంత ముఖ్యమో గుర్తించారు. అందుకే ఆ ఎంపికలో సహాయపడటం కూడా బాధ్యతే.
ఓకే. ఇక ఐదోది.
ఐదవది, సరైన సమయంలో పిల్లలకు వారసత్వాన్ని అప్పగించటం.
వారసత్వం అంటే ఆస్తిపాస్తులేనా?
ఆస్తిపాస్తులతో పాటు బాధ్యతలు కూడా. పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆలోచించి తాము సంపాదించిన దాన్ని, పూర్వీకుల నుంచి వచ్చిన దాన్ని వాళ్లకు అందజేయడం. ఒక ప్రణాళికతో చేయడం అన్నమాట.
అంటే మొత్తం మీద ఈ ఐదు విధులు చూస్తే సమాజం బాగుండాలనే ఉద్దేశం కనిపిస్తోంది.
ఖచ్చితంగా. బాధ్యత తెలిసిన మంచి పౌరులను తయారు చేయడం ద్వారా సమాజం సక్రమంగా నడుస్తుంది అనేది ఆలోచన. తల్లిదండ్రులు పిల్లల్ని అలా తీర్చిదిద్దాలి.
ఇప్పటిదాకా తల్లిదండ్రుల వైపు నుంచి చూసాం. మరి పిల్లల సంగతేంటి? వాళ్ల బాధ్యతలు. రుణం తీర్చుకోవాలని అన్నారు కదా?
అవును, ఆ రుణం ఎప్పటికీ తీర్చలేనిది అనే భావన బౌద్ధంలో చాలా బలంగా ఉంది. అంగుత్తర నికాయ అనే గ్రంథంలో బుద్ధుడు చెప్పిన మాటలు చాలా గంభీరమైనవి.
ఏం చెప్పారు?
తల్లిదండ్రుల రుణం ఎప్పటికీ తీర్చలేం. వందేళ్లపాటు ఒక భుజంపై తల్లిని, మరో భుజంపై తండ్రిని మోసినా సరే, వాళ్ళని ప్రపంచానికే రాజుల్ని చేసినా సరే రుణం తీరదు.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళు పిల్లల కోసం అంత చేస్తారు. ప్రాణం పోస్తారు, పోషిస్తారు, పెంచుతారు, ఈ లోకానికి పరిచయం చేస్తారు. ఆ త్యాగం ముందు ఇవన్నీ చిన్నవే.
నిజమే. పిల్లల ప్రేమ కన్నా తల్లిదండ్రుల ప్రేమే గొప్పదని కూడా పోల్చారు కదా?
అవును, ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం కూడా ఉంది. మూడు రకాల పిల్లల గురించి చెప్పారట.
మూడు రకాలా? అవేంటి?
ఒకటి అవజాత, అంటే తల్లిదండ్రుల కన్నా అన్నిట్లో తక్కువ స్థాయిలో ఉండేవారు.
రెండు, అనుజాత, తల్లిదండ్రులతో సమానంగా ఉండేవారు.
హ్మ్.
మూడు, అతిజాత, తల్లిదండ్రులను మించిపోయేవాళ్లు.
అవును, అతిజాత అంటే వాళ్లకన్నా గొప్పవాళ్లవ్వడం.
అవును. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలు అతిజాతగా అంటే తమను మించిపోవాలనే కోరుకుంటారు కదా, చదువులో, గుణంలో, పేరులో, అన్నిట్లో.
నిజమే.
అందుకే ప్రతి బిడ్డ అలా అతిజాతగా ఉండటానికి తల్లిదండ్రుల ఆశలను నెరవేర్చాలని బౌద్ధం చెబుతుంది. ఇది కూడా పిల్లల బాధ్యతే.
ఆ రుణం పూర్తిగా తీర్చలేం అన్నారు. అలాగని కనీసం కొంతైనా తీర్చడానికి పిల్లలు ఏం చేయగలరు? దాని గురించి చెప్పారా?
తప్పకుండా చెప్పారు. పూర్తిగా కాకపోయినా ప్రయత్నించే మార్గాలున్నాయి. ఆ రుణం తీర్చడానికి పిల్లలు చేయగలిగేవి కొన్ని ఉన్నాయి.
ఉదాహరణకు?
ఒకటి, తల్లిదండ్రులు ఏదైనా తప్పుదారిలో వెళ్తుంటే, అంటే అధర్మంలో ఉంటే, వాళ్లను సున్నితంగా నివారించి ధర్మమార్గంలో మంచి పనుల వైపు నడిపించటం.
అంటే వాళ్ళకి ఆధ్యాత్మికంగా తోడుండటం లాంటిదా?
కరెక్ట్. కేవలం డబ్బులివ్వనే కాదు, వాళ్ల ఆధ్యాత్మిక శ్రేయస్సు గురించి కూడా ఆలోచించటం. వాళ్లలో విశ్వాసం, నైతికత, జ్ఞానం పెంచడానికి సహాయపడటం.
ఇది చాలా ముఖ్యం. ఇంకేం చేయొచ్చు?
మంచి పిల్లలుగా నడుచుకోవడం. వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వాళ్లకు మంచి పేరు తెచ్చేలా ఆదర్శవంతంగా జీవించడం.
అవును.
విధేయత, గౌరవం చూపడం, కుటుంబ పరువు గౌరవాన్ని నిలబెట్టడం, మంచి నడవడికతో ఉండటం, ఇవన్నీ ముఖ్యమే.
అశోక చక్రవర్తి శాసనాల్లో కూడా దీని గురించుందన్నారా?
అవును, తల్లిదండ్రుల మాట వినడం, వాళ్ళని గౌరవించడమనేది ఒక పుణ్యకార్యమని, సరైన ప్రవర్తన అని అశోకుడు కూడా పదే పదే చెప్పించారు. అంటే అది అప్పటి సమాజంలో ఎంత ముఖ్యమైన విలువో అర్థం చేసుకోవచ్చు.
పిల్లలు ఐదు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పారట.
అవును, పంచశీలపాలన అంటాంగదా. ఇతరులకు హాని చేయకుండా ఉండటం, దొంగతనం చేయకపోవడం, సంబంధాల్లో పవిత్రత, నిజాయితీగా మాట్లాడ్డం, మత్తు పదార్థాలకు దూరంగా ఉండటం. ఇవి పాటిస్తే తమ గౌరవాన్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడుకున్నట్టే, తల్లిదండ్రులు నేర్పిన విలువలను ఆచరించినట్టే.
సరే, ఇప్పుడు సిగాలోవాద సుత్తలో పిల్లల బాధ్యతల గురించి కూడా ఐదు పాయింట్లు చెప్పారా, తల్లిదండ్రులకు చెప్పినట్టే?
అవును, చెప్పింది. తల్లిదండ్రుల బాధ్యతలకు ప్రతిబింబంగా పిల్లలకు కూడా ఐదు ముఖ్యమైన విధులున్నాయి. మొదటిది చాలా సహజమైనది. తల్లిదండ్రులు పిల్లల్ని పోషించినట్లే పిల్లలు పెద్దయ్యాక తల్లిదండ్రులను పోషించాలి.
ముఖ్యంగా వాళ్ళు వయసు పైబడినప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు కదా?
అవును, దాన్ని ఒక భారంగా చూడకూడదు. అదొక గొప్ప అవకాశం, అదృష్టంగా భావించాలని బౌద్ధం చెబుతోంది.
బోధిసత్వ ఆదర్శం గురించి కూడా చెప్పారు.
అవును, బోధిసత్వుడు తన తల్లిదండ్రుల కోసం ఎన్నో త్యాగాలు చేశారని, చివరికి ప్రాణాలివ్వడానికి కూడా సిద్ధపడ్డారని కథలున్నాయి. అంటే ఆ బాధ్యత అంత గొప్పది. వాళ్ల భౌతిక అవసరాలే కాదు, మానసిక, ఆధ్యాత్మిక ప్రశాంతతకు కూడా తోడ్పడాలి.
ఓకే, రెండో విధి?
రెండోది, తల్లిదండ్రుల పనులు, వాళ్ల అవసరాలు చూసుకోవడం.
వాళ్ల తరపున చేయాల్సినవి చేయడం, వాళ్లకేం కావాలో తెలుసుకొని తమ శక్తి మేరకు వాటిని తీర్చడం, వాళ్లు సుఖంగా సంతోషంగా ఉండేలా చూడటం.
మూడోది?
కుటుంబ సంప్రదాయం, వంశగౌరవాన్ని నిలబెట్టడం. అవును, తల్లిదండ్రులు మొదలుపెట్టిన మంచి పనులను కొనసాగించడం, వాళ్ల పేరు నిలబెట్టడం, వాళ్లు లేనప్పుడు కూడా వాళ్ల మంచి పేరుకు కళంకం రాకుండా చూసుకోవడం.
నాలుగోది వారసత్వానికి సంబంధించింది.
అవును, తల్లిదండ్రుల నుంచి వచ్చిన వారసత్వానికి తాము అర్హులమని నిరూపించుకోవడం. అంటే వాళ్ళిచ్చిన ఆస్తిపాస్తులను జాగ్రత్తగా చూసుకోవడం, దుర్వినియోగం చేయకుండా వీలైతే దాన్ని వృద్ధి చేయడం.
ఇక ఐదవది, ఇది కాస్త ప్రత్యేకంగా అనిపించింది. చనిపోయిన తర్వాత కూడా బాధ్యత ఉంటుందా?
ఉంటుంది. ఐదవది అదే, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ల పేరు మీద దానధర్మాలు చేయడం.
అంటే శ్రాద్ధకర్మలు లాంటివా?
ఒక రకంగా చెప్పాలంటే అవును, కాని బౌద్ధ పద్ధతిలో. అంటే మంచి పనులు చేసి, ఉదాహరణకు భిక్షువులకు, పేదలకు దానం చేసి, ఆ వచ్చిన పుణ్యఫలాన్ని మా తల్లిదండ్రులకు చెందాలి, వాళ్ళు ఎక్కడున్నా సుఖంగా ఉండాలి అని సంకల్పించుకోవడం.
ఓ, పునర్జన్మ నమ్మకంతో ముడిపడి ఉందన్నమాట.
కరెక్ట్. వాళ్లని గుర్తించుకోవడానికి, గౌరవించుకోవడానికి ఇదొక ముఖ్యమైన మార్గం. వాళ్ల జ్ఞాపకార్థం మంచి పనులు చేయడం.
ఇవన్నీ వింటుంటే చాలా ఆదర్శంగా ఉన్నాయి. రోజువారీ జీవితంలో అంటే ప్రాక్టికల్గా పిల్లలు ఎలా ఉండాలంటారు?
ప్రాక్టికల్గా అంటే చిన్నప్పటినుంచే మొదలవుతుంది. పిల్లలు ఇంట్లో పనుల్లో సహాయం చేయడం, తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని అనవసరమైన కోరికలు కోరకుండా ఉండటం, తమలో ఉన్న ప్రతిభను గుర్తించి దాన్ని పెంపొందించుకుని బాధ్యతగల పెద్దలుగా ఎదగడం.
హ్మ్. పెద్దయ్యాక తల్లిదండ్రులకు ఆసరాగా నిలవడం.
అవును, తాము కూడా మంచి జీవిత భాగస్వామిగా, మంచి తల్లిదండ్రులుగా మారటం, వృద్ధాప్యంలో ఎవరికీ భారం కాకుండా జీవించడానికి ప్రయత్నించడం, ఇవన్నీ ఆచరణలో భాగమే.
అంటే అంతిమంగా ఇదంతా ఎందుకంటే ఒక మంచి కుటుంబం, మంచి సమాజం కోసమేనా?
ఖచ్చితంగా. అంతిమ లక్ష్యం అదే. బాధ్యత తెలిసిన, ఒకరినొకరు ప్రేమించుకునే, గౌరవించుకునే కుటుంబ సభ్యులు ఉన్నప్పుడే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది. అలాంటి కుటుంబాలే సమాజానికి బలం.
అవును.
కుటుంబ ఆనందమే సామాజిక ఆనందానికి పునాది. సమాజం బాగుండాలంటే కుటుంబం బాగుండాలి. ఇదే మూలసూత్రం.
అద్భుతం. ఈరోజు మనం బౌద్ధ దృక్పథంలో తల్లిదండ్రులు పిల్లల సంబంధం గురించి చాలా లోతైన విషయాలు తెలుసుకున్నాం. క్లుప్తంగా చెప్పాలంటే తల్లిదండ్రులను బ్రహ్మతో సమానంగా చూడటం.
అవును, ఆ గౌరవం.
సిగాలోవాద సుత్తాలాంటి గ్రంథాల్లో చెప్పిన పరస్పర విధులు.
ఆ ఐదు విధులు అటు ఇటు.
ఇంకా పిల్లలు తల్లిదండ్రులకు ఎప్పటికీ తీర్చలేని రుణం కలిగి ఉంటారనే ఆ భావన. ఇవన్నీ చాలా ముఖ్యమైనవి.
నిజమే. ఇదంతా విన్న తర్వాత నాకు ఆలోచన వస్తోంది, లేదా ఒక ప్రశ్న అనుకోవచ్చు.
చెప్పండి.
ఒకవైపు బౌద్ధం తల్లిదండ్రుల పట్ల ఇంత నిర్దిష్టమైన, అంటే చాలా తీవ్రమైన బాధ్యతలను నొక్కి చెబుతోంది కదా.
అవును.
మరోవైపు అదే బౌద్ధం ప్రేమను, కరుణను, అంటే మెత్తా, కరుణ కేవలం కుటుంబానికే పరిమితం చేయకూడదు, ప్రపంచంలోని అన్ని జీవుల పట్ల విస్తరింపజేయాలి అంటోంది.
హ్మ్, హ్మ్.
మరి ఈ రెండిటినీ ఒక వ్యక్తి తన జీవితంలో ఎలా సమన్వయం చేసుకోగలడు? అంటే సొంత కుటుంబం పట్ల ఉన్న ఈ ప్రత్యేకమైన బలమైన బాధ్యతలకు, విశ్వమానవ ప్రేమ అనే ఆ ఉన్నత ఆదర్శానికి మధ్య సరైన సమతుల్యతను ఎలా సాధించగలరు? ఇది ఆలోచించాల్సిన విషయం కదా.
అవును, నిజమే.
అలాగే వేల ఏళ్ల క్రితట చెప్పిన ఈ సూత్రాలు, కుటుంబ కర్తవ్యం, గౌరవం మీద ఇంత లోతైన దృష్టి పెట్టిన ఈ బోధనలు నేటి ఆధునిక కుటుంబ వ్యవస్థలకు, మన సంబంధాలకు ఎంతవరకు వర్తిస్తాయి? వాటిని ఎలా ప్రభావితం చేయగలవు లేదా బహుశా సవాలు చేయగలవు? దీని గురించి కూడా ఆలోచించొచ్చు.